లోభంతో మనం దాచుకోవచ్చు, పెద్ద ఏముంది ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టే ఈ లక్షలు పక్కన వేసుకుంటే లక్షలు కనబడతాయి. కానీ ఆ లక్షలు మనకి లక్ష్యాన్ని ఇవ్వవు, పరమాత్మనివ్వవు. ఈ లక్షలు మనకి భగవంతుడు ఇచ్చిన సంపదలో కొంత భాగాన్ని సద్వినియోగం చేయాలి, మళ్ళీ దుర్వినియోగం చేయకూడదు. మొత్తం డబ్బంతా మనం ఎట్టే పెట్టుకోకూడదు, అలాగని అంతా మనం ఇతరులకు దానం చేసి రేపు రోడ్డు మీద పడకూడదు అని కదా శాస్త్రం చెబుతున్నది. మన దానిలో మనకి తోచినది ఒక పవిత్ర కార్యక్రమానికి ఎంతో కొంత దానం చేయాలి. అలా దానం చేసిన వాడు మాత్రమే సంపూర్ణంగా ఈశ్వర కటాక్షం పొందుతాడు. అలా చేయకుండా పూర్తిగా డబ్బు దాచుకునేవాడు లోభి. అటువంటి వాడు నిధులను పాతాళంలో పెట్టుకునేవాడు అవుతాడు. మీకు ఇంకో రహస్యం కూడా చెప్పాలి. భూమిలో కొన్ని నిధులు ఉంటాయి. ఈ నిధులకి కాపలాగా కొన్ని పాములు ఉంటాయి. ఈ నిధులు ఎప్పుడన్నా తవ్వినప్పుడు బయటపడితే ఈ బుస్సుమని పాములు బయటకు వస్తాయి. అప్పుడప్పుడు కొందరు వాటిని చంపుతారు. చంపితే కూడా మహాపాపం, వాటంతా అవే పోతాయి, వారసులకు అందజేసి. ఇంతకీ కాపలా కాసే పాములు ఎవరో తెలుసా? ఈ నిధిని అక్కడ అట్టే పెట్టి ఎవరికి ఇవ్వకుండా పోయిన లోభులట. లోభులు ఈ నిధులకు కాపలాగా పెడతారట అడవుల్లో కానీ ఈ దేవాలయాల్లో కానీ కొన్ని చోట్ల. కొంతమంది ఏమో మోహం వల్ల కుక్కలు అవుతారు. డబ్బు మీద వ్యామోహంతో మరీ దాచేసి ఎవరికి ఇవ్వకుండా పోతే ఏమవుతుంది వాడి చివరికి? పాము రూపంలో దానికి కాపలా కాస్తూ విముక్తి లేకుండా అయిపోతారు. పవిత్ర కార్యమునకు ఉపయోగపడక అక్కడట్టే పెట్టి ఇక్కడట్టే పెట్టి అద్దెలు వసూలు చేయలేక ఎవడెత్తుకుపోతాడో అనే బెంగతో మీరు చచ్చిపోతే రేపు పొద్దున ఏమవుతారు? అవి కాపలా కాయడానికి ఇలా పిల్లులుగా కుక్కలుగా ఆ ఇళ్లలో తేనె పొట్లు కింద పడతాయి చూసారా? తేనె పొట్టులు ఎందుకు పడతాయో తెలుసా మీకు? ఇది కూడా రహస్యమే. ఏ ఇంటి మీద నీకు ఎక్కువ వ్యామోహం ఉంటుందో అక్కడ తేనె పొట్టు కింద పెట్టి దాంట్లో తేనె పురుగు ఆ తేనెటీగ అవుతాడు వీడు. మళ్ళీ ఆ తేనెటీగ రూపంలో ఇంటికి కాపలా కాస్తాడు. పాప ఎవడో దాన్ని కొడతాడు, చచ్చిపోతుంది, మళ్ళీ తేనె పొట్టు అవుతాడు. ఎన్ని జన్మలు ఎత్తుతాడో. ఈ జన్మలన్నిటికీ ఈ దరిద్రానికి మూల కారణం అన్నమాట లోభం. ఆ లోభం విడిచిపెట్టు. పిల్లల మీద ప్రేమ మంచిదే, కానీ వాడు రానప్పుడు ఎందుకు ఈ దరిద్రం మనకి? లోభశ్చేత్ అగుణేన కిం. ఒక్క లోభం అనేది ఒకటి ఉంటే ఇంకా వేరే దుర్గుణములు ఉండవలసిన అవసరం లేదు. పన్నెండవ లక్షణం అసూయ. ఏ మంచి పని చేసినా ఆ మంచిలో చెడ్డని మాత్రమే ఆరోపణ చేసి అందులో మంచి స్వీకరించకపోతే దానిని అసూయ అన్నారు.